govt committed to clear the juice of employees batti govt committed to clear juice of employees batti vikramarka says 500 crores 600 crores due, to, due to, to be cleared every month starting from the april government april government had cleared dues amounting, amounting 10000 crores since it took over over rains 14 months ago పద్నాలుగు నెలలలో పదివేల కోట్లను మేము బకాయిలను చెల్లింపు చేసినాము అయితే ఐదు వందల కోట్లను నుంచి ఆరు వందల కోట్లు జ్యూస్ ప్రతి నెల విడుదల చేస్తామని చెప్పి బట్టి విక్రమార్ గారు చెప్తా ఉన్నారు ఎవరు కూడా టెన్షన్ పడదని చెప్తా ఉన్నారు ఇక్కడ ద ప్రీవియస్ బిఆర్ఎస్ గవర్నమెంట్ కెప్ట్ ఫైవ్ థౌజండ్ క్రోడ్స్ ఐదు వేల కోట్ల బిల్లులు ఇలా చెల్లించకుండా వెళ్ళిపోయింది టిఆర్ఎస్ గవర్నమెంట్ క్రోడ్స్ బిల్స్ అంటే పర్టనింగ్ పర్టనింగ్ టు ద ఎంప్లాయీస్ పెండింగ్ పెండింగ్ వైల్ ఇట్ డిటెడ్ ఆఫీస్ ద డిప్యూటీ సిఎం సైడ్ సైడ్ ఎట్ ద జాక్ మీట్ ఆఫ్ గవర్నమెంట్ ఎంప్లాయిస్ ఖచ్చితంగా గవర్నమెంట్ ఎంప్లాయిస్ జాక్స్ మీట్తో కలిసినప్పుడు మీరందరూ టెన్షన్ పడతా ఉన్నారు ఏం టెన్షన్ పడవద్దు ఐదు వేల కోట్ల రూపాయల బిల్లులు బీఆర్ఎస్ ప్రభుత్వం వదిలేసిపోయింది ఇక్కడ ఒకేసారి విడుదల చేయడం అంటే కాదు ఏప్రిల్ నుంచి మొదలుపెట్టి మొత్తం టోటల్ బిల్లులు ఎప్పుడైతే ఇది మార్చి కదా నెలకు ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల రూపాయల చొప్పున మొత్తము మేము బిల్లులు విడుదల చేస్తామని చెప్పి బట్టి విక్రమార్క గారు చెప్తా ఉన్నారు డిప్యూటీ సి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ద మల్లు బట్టి విక్రమార్క అసెప్టెడ్ దట్ అసెప్టెడ్ దట్ ద తెలంగాణ గవర్నమెంట్ ఈజ్ కమిటెడ్ క్లియర్ ద పెండింగ్ డ్యూస్ ఆఫ్ ఎంప్లాయీస్ టు ఎన్షూర్ దే దే నీడ్ నాట్ మేక్ ఎ రౌండ్స్ టు ద ఆఫీసెస్ రిపీటెడ్లీ ఎవరు కూడా ఆఫీస్ కు రావద్దు మీ అందరివి ఖచ్చితంగా ఏప్రిల్ నుంచి చేస్తాం ఎవరు కూడా తిరగొద్దు చెప్పాడు ద గవర్నమెంట్ క్లియర్డ్ డ్యూస్ అమౌంటింగ్ టు టెన్ థౌజండ్ క్రోడ్స్ సిన్స్ ఇట్ టుక్ ఓవర్ ద రైన్స్ ఫోర్టీన్ మంత్స్ అగో పద్నాలుగు నెలల క్రితమే పదివేల కోట్లు విడుదల చేశాం బదలాం చేస్తాం అందరు ద డిప్యూటీ చీఫ్ మినిస్టర్ వాస్ స్పీకింగ్ ఎట్ ద మీటింగ్ ఆఫ్ ద జాయింట్ యాక్షన్ కమిటీ ఆఫ్ ద గవర్నమెంట్ ఎంప్లాయీస్ హియర్ ఆన్ ఫ్రైడే ద డిప్యూటీ సీఎం సేడ్ దట్ ద దస్ ద ప్రీవియస్ గవర్నమెంట్ కెప్ట్ ఫైవ్ థౌజండ్ కోర్ బిల్స్ పర్టైనింగ్ టు ఎంప్లాయీస్ పెండింగ్ వైల్ ఇటీస్ డిమిటెడ్ లిమిటెడ్ ఆఫీస్ అండ్ డ్యూట్ డ్యూస్ అప్ ఈక్వల్ అమౌంట్ వర్ యాడెడ్ ఇన్ ద ఫాస్ట్ ఫోర్టీన్ మంత్స్ చాలా వరకు మేము విడుదల చేసినాం ఇంకా చేయాల్సింది ఉందని చెప్తా ఉన్నాడు ద గవర్నమెంట్ హ్యాడ్ అకార్డింగ్లీ క్లియర్డ్ ఓల్డ్ అండ్ న్యూ డ్యూస్ టెన్ థౌజండ్ క్రోర్స్ అండ్ జ్యూస్ అమౌంటింగ్ టు ఎయిట్ థౌజండ్ కోడ్స్ వర్ స్టిల్ పెండింగ్ క్లియరెన్స్ ఖచ్చితంగా అంటే ఎనిమిది వేల కోట్లు ఇంకా క్లియరెన్స్ కావాల్సి ఉందని కూడా చెప్తా ఉన్నాడు ఇట్ హ్యాడ్ అకార్డింగ్ టు క్లియర్ ద జ్యూస్ అండ్ ఫైవ్ హండ్రెడ్ టు సిక్స్ హండ్రెడ్ కోర్ట్స్ ఎవ్రీ మంత్ స్టేటింగ్ దట్ ఏప్రిల్ ప్రియర్టైజింగ్ ద బిల్స్ దిస్ వాస్ నో క్లారిటీ అబౌట్ దట్ డేట్ వెన్ హీ వెన్ ద వెన్ ద సాలరీస్ అండ్ పెన్షన్స్ వుడ్ బి టు ద అకౌంటింగ్ Related to the uh, return of the BRS government, keeping in view of that employees and uh, during the ten years uh, tenure of the BRS government, as a keeping this uh, in a view that uh, the Congress government was paying salaries and uh, pensions on the first uh, up every month to close uh, to close to thirteen lakh staff, he also admitted that the payment of the retirement uh, benefits. మెడికల్ రియంబర్మెంట్ మెడికల్ అండ్ అండ్ రిలేటెడ్ డ్యూస్ అసెప్టెడ్ దట్ ద గవర్నమెంట్ వుడ్ వుడ్ గవర్నమెంట్ టేక్ స్టెప్స్ టు క్లియర్ దిస్ పెండింగ్ బిల్స్ సూన్ స్టెప్స్ వర్ ఆల్సో బీయింగ్ టేకెన్ టు రిజాల్వ్ ద నాన్ ఫైనాన్షియల్ ఇష్యూస్ రిలేటింగ్ టు ద ఎంప్లాయీస్ ఖచ్చితంగా టోటల్గా వెరీ క్లియర్గా దాటి విక్రమార్కే చెప్పారు మేము అందరినీ కూడా అంటే థర్టీన్ ల్యాక్స్ స్టాఫ్ ఆఫ్ ద ఆల్సో అడ్మిటెడ్ దట్ ద పేమెంట్ ఆఫ్ ద రిటైర్మెంట్ బెనిఫిట్స్ మెడికల్ బెనిఫిట్స్ అన్ని కూడా మేము ఇచ్చుకుంటూ పోతా ఉన్నాం ఇంకా ఇస్తాం మీరు ఎవరు కూడా టెన్షన్ పడొద్దు ఆఫీసులకు ఎవరు రావద్దు అని చెప్పి బట్టి విక్రమార్క గారు వెరీ క్లియర్గా చెప్పారు